హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా నెల్లూరి అసలైన చేపల పులుసుని అయితే చూపించబోతున్నాను. ఈ చేపల పులుసు చేయటం చాలా ఈజీ అండి. ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటూ వంట స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు ఈ నెల్లూరు చేపల పులుసుని. చిన్న చిన్న టిప్స్ని కనుక ఫాలో అవుతూ చేశారంటే పర్ఫెక్ట్ చేపల పులుసుని అయితే చేయగలుగుతారు. అది అలాగే ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది రెండు కేజీల చేపలకి సరిపోతుంది ఈ పులుసు పొడి అనేది. అది ఎక్కువ తక్కువ వేసుకోవటం చూసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు టమాటాలని గుజ్జుగా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మామిడికాయను ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చిని చిన్న ఘాట్లుగా పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కారము, అలాగే మనం చేసుకున్న పులుసు పొడి, చేపలు ఈ రెండు కేజీల చేపలు చక్కగా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. రెండు కేజీల చేపలకి ఒక వంద గ్రాముల చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ముందుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేపల పులుసుకు అనేది కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, లేకపోతే పులుసు నీసు వాసన వస్తుంది. ఈ ఆయిల్లో ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత పసుపు, అలాగే సాల్ట్ను కూడా యాడ్ చేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అయింది అన్న తర్వాత దీంట్లో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగానే టమాటాలని ప్యూరీ చేసి పెట్టుకున్న ప్యూరీని యాడ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఈ టమాటా ప్యూరీని కొంచెంసేపు వేయించుకోవడం వల్ల టమాటాలో ఉన్న పచ్చివాసన కూడా పోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత చింతపండు పులుసుని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు కేజీల చేపలకి వంద గ్రాముల చింతపండునైతే గుజ్జుగా తీసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇందులో మామిడికాయని కూడా యాడ్ చేస్తాం కాబట్టి మనం బ్యాలెన్స్ చేస్తూ పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇందులో తొలకలు ఏమీ లేకుండా పులుసు మాత్రం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత త్రీ టీ స్పూన్స్ కారాన్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కారం అనేది పులుసులకి కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ కారాన్ని కూడా పులుసులో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగానే ఈ పులుసుకి పొడి అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా పులుసులో కలిసిపోయిన తర్వాత మూత పెట్టుకొని ఈ పులుసుని బాగా మరగనివ్వాలి. ఈ మరిగితే మనకి పులుసులో నుంచి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఆ పులుసుని ముందుగానే బాగా మరిగించుకోవడం వల్ల వీటిలో పచ్చివాసన ఏమీ లేకుండా బాగా ఉడికిపోతుంది. మనం చేపలు వేసినా కానీ చేపలు ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. అప్పుడు మనకి చేప ముక్క అనేది విరిగిపోకుండా చేప ముక్క చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చేప ముక్కల్ని యాడ్ చేద్దాం ఇందులో. ఇప్పుడు ఉప్పు కారాన్ని చూసుకొని ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కట్ చేసుకున్న మామిడి ముక్కలు, అలాగే ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం గిన్నెని ఈ విధంగా తిప్పామంటే పులుసు అంతా ముక్కలకి బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి ఉడకడానికి బాగుంటుంది. ముక్కలు ఇప్పుడే యాడ్ చేసాం కాబట్టి మునగని ముక్క ఏదన్నా ఉంటే ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. రెండు నిమిషాలు ఉడికితే ముక్క అనేది బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. గరిట అనేది పెట్టకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. గరిట పెట్టారంటే ముక్క అనేది చిదిగిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత పులుసు అయితే చాలా కమ్మటి వాసనతో ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. మరొకసారి ఈ పులుసుని బాగా కలిపేసుకుంటే నెల్లూరు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు తినటానికి మాత్రం రెడీ కాలేదండి, ఉడకటం అయితే అయిపోయింది. దీన్ని ఒక వెడల్పాటి గిన్నెలో చల్లటి వాటర్ పోసుకొని మనం వండిన చేపల గిన్నెని ఇందులో పెట్టేసి కనీసం వన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాతే మనం టేస్ట్ చేస్తేనే మనకి చా నెల్లూరి చేపల పులుసు టేస్ట్ అనేది తెలుస్తుంది. మీరు తప్పకుండా ఈ విధంగా ఈ టిప్స్ తోటి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.